ఎప్పుడూ సింగపూర్ గురించేనా? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అవును, రాత్రి మనందరికీ కలలు వస్తున్నాయి కదా, అవి ఉదయానికి గుర్తుంటున్నాయా? గుర్తుంటే ఏం లాభం, గుర్తు లేకపోతే ఏం నష్టం అని అంటారేమో. తెలుస్తుంది ఆగండి, తొందర ఎందుకు? కలలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. చింతిత జాములు, వ్యాధి జాములు, యాదృచ్ఛిక జాములు. చింతిత జాములు అంటే దేని గురించి అయితే మనం ఎక్కువగా ఆలోచిస్తున్నామో, మన నిత్య జీవితంలో జరుగుతున్న పరిస్థితుల గురించి, వ్యక్తుల గురించి తదేకంగా ఆలోచిస్తూ ఉంటే వాళ్ళే రాత్రి కల్లోకి వస్తారు. అయితే ఇలాంటి చింతిత జాములు మనం పడుకున్న వెంటనే వచ్చి మనల్ని కలవర పెడుతూ ఉంటాయి. రెండవది వ్యాధి జాములు. శరీరంలో శక్తి లేకపోయినా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా భౌతికమైన శరీరానికి సంబంధించిన కలలు వస్తూ ఉంటాయి. ఇకపోతే మూడవది అసలైనది యాదృశ్చిక జాములు. ఇందులో కనబడే వ్యక్తులతో కనీసం పరిచయమే ఉండదు. హింటు లేని వ్యక్తులతో హింటు లేని ప్రదేశాల్లో ఈ కలలు వస్తూ ఉంటాయి. ఇందులో మనం వారితో మాట్లాడుతున్నట్లు, లేదా మనం వారి పట్ల అధర్మ ప్రక్రియలు చేస్తున్నట్టు, లేదా వాళ్ళు మన వెంట పడుతున్నట్లు, మనం పాములను జంతువుల్ని కొట్టి చంపినట్లు, వాటిని హింసిస్తున్నట్లు, మన వల్ల ఎదుటి వ్యక్తులు బాధపడుతున్నట్లు ఇలాంటి కలలు వస్తాయి. మొదటి రెండు రకాల కలలకి ఎటువంటి ప్రాముఖ్యత లేకపోయినా ఈ యాదృశ్చిక జాములకి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే. యూనివర్స్ మనకు గత జన్మల్లో ఇతరుల పట్ల మనం ప్రవర్తించిన తీరును చూపించేవే ఈ యాదృశ్చిక కలల్లో వస్తూ ఉంటాయి. అలాగే భవిష్యత్తులో జరగబోయే దాని గురించి కూడా హింట్ ఇచ్చి వాటిని మార్చుకునే అవకాశం మన చేతిలో ఉంది గనకే యూనివర్స్ మనకు చూపిస్తుంది. భవిష్యత్తులో జరిగే మంచిని గ్రహించడమైనా చెడును ఆపడమైనా సరే మన చేతుల్లోనే ఉన్నదన్న విషయాన్ని గ్రహించాలి. అలాగే ఈ యాదృశ్చిక జాములు తెల్లవారుజామున మన శరీరం సుప్తావస్థలో ఉన్నప్పుడు మాత్రమే వస్తాయి. ఒకవేళ ఈ కలల్లో మనం ఇతరులను బాధ పెట్టినట్టు యూనివర్స్ మనకు చూపిస్తే అది మనమే చేశామని ఒప్పుకొని యూనివర్స్కి క్షమాపణ అడగాలి. దీన్నే పశ్చాత్తాప ప్రాయశ్చిత్త పరివర్తన ప్రక్రియ అని అంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.